అన్నా అన్నా, ఒకసారి కొద్దిగా ఇటు ఉండరా.
వెనకాల ఉండండి, దాని వెనకాల ఉండండి, మీరు కూడా పడతారు. ఏమో కష్టపడింది మీరే కదా.
దాసు, ఒక్క నిమిషం.
ఇవి always keep them at one place. అన్నీ వస్తాయి కదా, number of phones, all those phones will be neglected.
Pawan గారు.
ఓకే, ఫోన్స్ నేను అంటించారా ఫోన్?
మేడం.
ఆటోలోనండి, మా ఇంట్లోనే ఆటో ఎక్కి వెళ్తుంటే జారిపోతే ఫోన్ చేస్తే హలో అని.
ఎన్ని రోజులు అయింది పోయి?
3 నెలలు అవుతుంది.
ఇంకా కొనలేదా?
కొనలేదండి.
ఈ ఫోన్ దొరుకుతుంది అని ఉన్నారా?
దొరుకుతుందని చెప్పారండి కంప్లైంట్ ఇచ్చిన రోజునే. గ్యారంటీగా మీ వన్ టౌన్లో.
ఏ స్టేషన్ లో ఇచ్చారు? ఎలా ఇచ్చారు? మీరు వెళ్ళారా స్టేషన్ కి?
నేను వెళ్ళాను.
లింక్ ఉంది తెలీదా మీకు? నెంబర్ ఉంది తెలీదా? మీరు నెంబర్ లో పెడితే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా.
తెలియదండి. నేను ఒకటి వెళ్ళానండి. వెళ్ళి చెప్పేసి ఊరుకున్నాను. మళ్ళీ మొన్న 4 రోజుల కిందట వెళ్తే మా కానిస్టేబుల్ గారు ఫోన్ చూసి ఇక్కడే ఉంది మీ ఫోన్, గ్యారంటీ దొరికిపోతుంది.
హైదరాబాద్ లో పోయిందా?
నుంచి బస్ ఎక్కుతుంటే జారిపోయింది సార్.
అచ్చా.
స్విచ్ ఆఫ్ ఉంది. సో నేను ట్రై చేసా, ఆటో వాళ్ళకి కూడా కాల్ చేశాను, కానీ నేను తీసుకోలేను, నెక్స్ట్ ప్యాసింజర్స్ తీసేసుకున్నారు.
ఓకే.
పోయింది సార్ మొదటి ఫోన్. రెండు ఫోన్లు పోయింది. ఇది పోయాక మళ్ళీ 2 మంత్స్కి మళ్ళీ మొబైల్ కొన్నాను. శ్రీరామ్ ఆటో మళ్ళీ పోయాను సార్.
ఎక్కడ మీరు టెంపుల్లో కొట్టేస్తున్నారా?
లేదు సార్, నేను బయట కార్యక్రమాలు అవి చేస్తాను. ఇది మొన్న కార్తీక మాసం మొన్నాడు ఉదయం 5:30కి పోయింది సార్.
అందులో మా రామాంజనేయ కానిస్టేబుల్ ఫోన్ పోయిందంటే ఒక నెల
2 years అయిందా?
1.5 year అవుతుంది సార్.
1.5 year ముందు మళ్ళీ కొత్త ఫోన్ కొన్నారా?
లేదు సార్, నేను మామూలు ఫోన్, కీప్యాడ్ ఫోన్ వాడుతాను.
ఓకే. ఏం పని చేస్తారు మరి?
నేను ఇంటి దగ్గర మామూలుగా ఆన్లైన్ వర్క్ చేస్తాను.
ఓకే.
ధన్యవాదాలు.
N Muralikrishna.
Murali.
V Ramanjam. P Shivaji garu. SK Shanubabu.
ఈ మొబైల్ ఫోన్స్ రికవరీ డ్రైవ్ ఈరోజు ప్రత్యేకంగా చేపట్టడం జరిగింది. దాని ద్వారా గత 3 నెలల్లో ఈ సిఐఆర్ పోర్టల్ ద్వారానైతేనేమి, మన హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారానైతేనేమి 594 మొబైల్ ఫోన్స్ మన సిసిఎస్ టీము, తర్వాత మిగిలిన ఎస్హెచ్ఓస్ అందరూ కలిసి రికవర్ చేసి వాళ్ళకి ఈరోజు అందించడానికి ముందుకొచ్చారు. ఇది 15th phase మనకి. ఈ 594 మొబైల్ ఫోన్స్ని విలువ మనం చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక 71,28,000 ఉంది. ఇప్పటి వరకు మనం జిల్లాలో సుమారు 3000 ఫోన్స్, ఆల్మోస్ట్ 4.75 కోట్ల రూపాయల విలువైన మొబైల్ ఫోన్స్ని రికవర్ చేయడం జరిగింది. ఇవి ఓన్లీ మన జిల్లాలో మన దగ్గర చుట్టుపక్కలే కాకుండా వివిధ ప్రాంతాలు, వివిధ రాష్ట్రాల నుంచి కూడా వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళకి దీని పరంగా ఏ రకంగా శిక్ష పడుతుందో వాళ్ళకి అర్థమయ్యేటట్లు తెలియచెప్పి వెనక్కి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఇంకొకటి ఇంపార్టెంట్ మనం చూసుకుంటే గతంలో ఆల్మోస్ట్ ఈ మొబైల్ ఫోన్ రికవరీ అనేది 37% ఉండేది. 2024లో 435 ఫోన్స్ మాత్రం రికవర్ చేయగలిగాం మనము. ఇప్పుడు అదే చూసుకుంటే ఈ సగం ఫేజ్కే మన రికవరీ రేట్ 65% వరకు వచ్చింది. ఆల్మోస్ట్ మనం రికవరీ చేసి ఆ బాధితులకు అందించే ఫోన్స్ ఆల్మోస్ట్ డబుల్ అయినాయి. 38% నుంచి 65%కి మనకి రికవరీ రేట్ పెరిగింది. దీంట్లో కూడా అందరికంటే ఉత్తమంగా మన ద్వారకా తిరుమల ఎస్హెచ్ఓ గారు వాళ్ళ టీమ్ చాలా చక్కగా 51 మొబైల్స్ ట్రేస్ అయితే అన్ని 51 మొబైల్స్ కూడా వాళ్ళు రికవర్ చేయడం జరిగింది. కోయలగూడెంలో కూడా ఎప్పటికప్పుడు ట్రేసబిలిటీ చూసుకొని 38 మొబైల్ ఫోన్స్ ట్రేస్ అయితే ఆల్ 38 సక్సెస్ఫుల్గా రికవర్ చేశారు. దెందులూరులో కూడా 21 ట్రేస్ అయ్యాయి, 21 సక్సెస్ఫుల్గా రికవర్ చేశారు. ఇట్లాగే మిగిలిన స్టేషన్స్లో కూడా ఆల్మోస్ట్ ఓవరాల్ యావరేజ్గానే ఒక 65% వరకు ఫోన్స్ అన్ని కూడా రికవర్ చేసి అందించడం జరుగుతుంది. ఇవి చాలా రాష్ట్రాల నుంచి చాలా మందితోటి తెలియని భాష వాళ్ళతో కూడా మాట్లాడి, దాంట్లో కూడా వాళ్ళతో మాట్లాడడానికి గూగుల్ ట్రాన్స్లేట్ అట్లాంటి వీళ్ళకి భాష రాకపోయినా కానిస్టేబుల్స్, ఎస్ఐస్ వాళ్ళ భాషల్లో మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి మీరు ఈ ఫోన్ అప్పగించకపోతే జైలుకి వెళ్తారని వాళ్ళకి భయం చెప్పడంతో ఈ ఫోన్స్ మనకి సక్సెస్ఫుల్గా రిటర్న్ అయ్యాయి. దీని ద్వారా ఇంకొకటి మనము